నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం అర్ఘ్యం, భగవంతుడి చేతులను పవిత్ర జలంతో శుద్ధి చేయడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు తదుపరి దశ ఆచమనీయం, భగవంతుడి ముఖశుద్ధి కోసం జల సమర్పణ. ఆచమనీయం అనే పదం Achamanam నుండి వచ్చింది, అంటే నోరు శుద్ధి చేయుటకు ఉపయోగించే జలం. పూజలో ఇది దేవునికి వినయపూర్వక సత్కార దశ. భగవంతుడు పాద్యం మరియు అర్ఘ్యం స్వీకరించిన తర్వాత ఇప్పుడు ఆయనకు మౌఖిక శుద్ధి కోసం పవిత్ర జలాన్ని సమర్పిస్తాం. మన ఇంటికి గౌరవనీయుడైన అతిథి వచ్చినప్పుడు చేతులు కడిగిన తర్వాత నోరు శుద్ధి చేసుకోవడానికి నీరు ఇచ్చినట్లే దేవుణ్ణి కూడా అదేవిధంగా గౌరవంగా ఆచమనీయం సమర్పిస్తాం. ఇది శుభ్రత, ఆతిథ్యం మరియు భక్తి భావం యొక్క ప్రతీక. ఆచమనీయ మంత్రం Ganapathi Pooja లో అయితే ఓం శ్రీ గణపతే నమః ఆచమనీయం సమర్పయామి అంటే ఓ శ్రీ గణపతి, మీ పవిత్ర నోరు సిద్ధ చేసుకోవడానికి ఈ ఆచమనీయం జలాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను అని అర్థం. ఇతర దేవతల కొరకు మీరు ఏ దేవునికి Shodashopachara పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరు ఉచ్చరించి ఆచమనీయం సమర్పయామి అని చెప్పాలి. Vishnu Puja లో అయితే శ్రీ మహావిష్ణవే ఆచమనీయం సమర్పయామి. Shiva Puja లో అయితే ఓం మహాదేవాయ ఆచమనీయం సమర్పయామి. Devi Puja లో అయితే ఓం శ్రీ మహాలక్ష్మి ఆచమనీయం సమర్పయామి అని చెప్పాలి. చిన్న పాత్రలో స్వచ్ఛమైన నీరు ఉంచి అందులో కొద్దిగా పువ్వు లేదా తులసి వేయండి. ఆ నీటిని రెండు చేతులతో పట్టుకుని దేవుని విగ్రహం లేదా చిత్రానికి చూపుతూ మంత్రాన్ని జపించాలి. నీరు దేవుడి దగ్గర పోయాలి, లేకపోతే దేవుడికి చూపించి పక్కన వేయాలి. ప్రభువు, మీరు పాద్యం అర్ఘ్యం స్వీకరించి ఇప్పుడు పవిత్రమైన ఆచమనము ద్వారా నోరు శుద్ధి చేసుకుంటున్నారు అని దర్శించుకోవాలి. ఇది భక్తి, గౌరవం మరియు వినయపూర్వక సత్కారం యొక్క సూచకం. ఇలా Shodashopachara పూజలో ఐదవ దశ ఆచమనీయం సమర్పణం పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది స్నానం, భగవంతుడికి పవిత్ర స్నానం చేయించే దశ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కొరకు Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ గణేశాయ నమః.